idtv మన ఉనికి మన వాణి.
ఎస్ఎల్బీసీ ఘటనకు సంబంధించి రోజుకో రకంగా వార్తలొస్తూ బాధిత కుటుంబాలను తీవ్ర ఆవేదనకు గురిచేస్తున్నాయి. ఇప్పటికే సొరంగంలో శిథిలాల కింద ఎనిమిది మంది ఆనవాళ్లు కనిపించాయంటూ, వారు ప్రాణాలతో లేరంటూ పుకార్లు చక్కర్లు కొట్టగా అదంతా ఉత్త ముచ్చటే అంటూ వార్తలొచ్చాయి. ఇంతలో నాగర్ కర్నూల్ ప్రభుత్వ ఆసుపత్రికి ఎనిమిది అంబులెన్సులు చేరుకోవడం మళ్లీ అనుమానాలకు తావిస్తోంది. అసలు సొరంగంలో చిక్కుకున్న ఆ ఎనిమిది మంది ప్రాణాలతో ఉన్నారా లేరా అనేది మరింత అయోమయానికి దారితీస్తోంది. ఎస్ఎల్బీసీ సొరంగం పైకప్పు కూలిన ప్రమాద ఘటనలో చిక్కుకున్న ఎనిమిది మంది జాడను గుర్తించడం రెస్క్యూ బృందాలకు సవాల్గా మారింది. ఇంతలో ground penetrating radar సహాయంతో చేసిన ప్రయత్నంలో శిథిలాల కింద కార్మికుల శరీరాలు ఉన్న ఆనవాళ్లు గుర్తించినట్టు వార్తలొచ్చాయి. ఇక దీనిపై అధికారికంగా ఎలాంటి సమాచారం రాకపోవడంతో బాధిత కుటుంబాల్లో అయోమయం కొనసాగింది. ఇంతలో నాగర్ కర్నూల్ హాస్పిటల్కి ఎనిమిది అంబులెన్స్లు చేరుకోవడం మరింత ఆందోళనకర పరిస్థితులకు దారితీస్తోంది. అయితే అంబులెన్స్లు అనేది ఏ అవసరానికైనా రావచ్చని, ఆ ఎనిమిది మంది కార్మికుల కోసమే అయితే కాదని కూడా మరికొంతమంది చెప్తున్నారు. మరో వాదన ఏంటంటే రెస్క్యూ బృందాలు ఏ క్షణంలో అయినా ఎలాంటి సమాచారాన్నైనా చెప్పే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇక అందరూ ప్రార్థిస్తున్నట్టుగా ఆ కార్మికులు కొన్న ఊపిరితో ఉన్నా సరే తక్షణమే కాపాడేందుకు అనువుగా ఎనిమిది అంబులెన్సులను ఏర్పాటు చేసి ఉంటారని తెలుస్తోంది. అనుకోని పరిస్థితుల్లో వారంతా ప్రాణాలు విడిచి ఉన్నా కూడా వారి స్వస్థలాలకు పార్థివ దేహాలను పంపించేందుకు కూడా ఈ అంబులెన్సులు ఉపయోగపడతాయి అనేది అధికారుల ఉద్దేశంగా సమాచారం కూడా అందుతోంది. మరి ఈ పరిణామాలన్నీ ఆ ఎనిమిది మంది కుటుంబాలను తీవ్ర ఆవేదనకు గురిచేస్తున్నాయి. అసలు సొరంగంలో ఏం జరిగింది అనేది అర్థం కాని అయోమయ స్థితిలో బాధిత కుటుంబాలన్నీ తమ వారి సమాచారం కోసం ఉత్కంఠగా ఎదురుచూపులు చూస్తున్నాయి. వారం రోజులుగా ఎస్ఎల్బీసీ టన్నెల్లో సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. సొరంగం పైకప్పు కూలిన చోట బురదతో పాటు నీళ్లు కూడా ఉండడంతో రెస్క్యూ ఆపరేషన్లకు ఆటంకం ఎదురవుతోంది. ఆర్మీ, నేవీ, ఎన్డీఆర్ఎఫ్, సింగరేణి బృందాలన్నీ కలిసి షిఫ్ట్స్ వారీగా ఎవరి ప్రయత్నాలు వారు చేస్తున్నాయి. చివరి ప్రయత్నంగా రాడార్ సాంకేతికతను వాడి కార్మికుల జాడను గుర్తించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇక ఈ క్రమంలోనే క్షణానికి ఒకటి అన్నట్టుగా పుట్టుకొస్తున్న వార్తలు భయంకరమైన ఉత్కంఠకు కారణమవుతున్నాయి. ప్రభుత్వ ఆసుపత్రికి ఎనిమిది అంబులెన్సులు రాక వార్త మరింత అయోమయానికి కలిగిస్తోంది. ప్రస్తుతం వినిపిస్తున్న వార్తలు కనుక నిజమైతే ఈ సాయంత్రానికి కార్మికుల జాడపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.